హాయ్ అండి, welcome to True Meat YouTube channel అండి. Thank you very much అండి లాస్ట్ వీడియోస్ అన్ని చూసి బాగా సపోర్ట్ చేస్తున్నందుకు. ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అది నాకు చాలా హెల్ప్ అవుతుంది. అండ్ ఇంకా ఫామ్ విషయానికి వస్తే ఫామ్లో ఈరోజు మన మేకలన్నింటినీ కొండకు తీసుకెళ్ళామండి. అండ్ మన ఫామ్ నుంచి ఆ, కొండకు వెళ్ళడానికి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా పడుతుందండి. So morning seven seven thirty కల్లా స్టార్ట్ అయిపోయాం. కొండ రీచ్ అవ్వడానికి మాకు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది. నైన్ ఓ క్లాక్ కల్లా ఆ, కింద పక్క ఒక కొలను మాదిరి ఉంటుంది అనమాట. కొండలో కూడా వాటర్ ఎక్కడ చూసినా ఉంటుందండి ఈ మధ్య. సో కొలను దగ్గర వాటర్ తాపించుకొని కొండపైకి ఎక్కేసామండి ఎయిట్ ఎయిట్ ఫార్టీ ఫైవ్ కల్లా. పైన కూడా ఇప్పుడు వర్షాకాలం కాబట్టి గడ్డి బాగా దొరుకుతుంది. మేకలకు కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఆకులు దొరుకుతున్నాయి. అవి కూడా ఫారెస్ట్ మొత్తం తిరుగుతూ బాగా ఎంజాయ్ చేస్తున్నాయి. అండ్ ఇది చూస్తే అడవిలోంచి ఊరే కనిపిస్తుంది కదండి. పక్కనే పెద్ద కొలను అండ్ ఫారెస్ట్లోంచి వ్యూ చాలా బాగుంటుందండి. మొత్తం హిల్ ఏరియా. అండ్ నేను కూడా చెప్పానండి అడవికే తీసుకెళ్ళడానికి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వమని చెప్పి. ఎందుకంటే ఊర్లో పొలాల దగ్గర అయితే వర్షాకాలం కదా, మట్టి అవి బురద అవి ఎక్కువగా ఉంటాయి, బురద పుల్లు వచ్చేదానికి అవకాశం ఎక్కువ ఉందని చెప్పి. అండ్ అడవిలో మేపడం కూడా అంత ఈజీ కాదండి, చాలా స్టంట్స్ చేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, చెట్టు కొమ్మలోంచి దానిపైన కూర్చున్నాడండి. అండ్ వర్షాకాలంలో పొట్టేల పెంపకం విషయానికి వస్తే చాలా కష్టం అండి. యాక్చువల్లీ మేము అనుకున్నాం తెచ్చేటప్పుడు ఇది బెస్ట్ టైమా కాదా అని చెప్పి, బట్ మాకు తప్పలేదండి, సో తీసుకొచ్చేసాము. ఒకవేళ మీకు వెటనరీ డాక్టర్ బాగా అవైలబిలిటీ ఉండి రెగ్యులర్గా మీకు విజిట్ చేసేటట్లుంటే ఫైన్ అండి. ఇంజెక్షన్స్ అవి నేను వేసుకోగలను, నాకేం ప్రాబ్లం లేదంటే పర్లేదండి. కానీ ఈ ఆ, చ- వర్షాకాలం మాత్రం ఎక్కువగా దానికి జబ్బులు వస్తుంటాయి. సో కంటిన్యూస్గా ఇంజెక్షన్స్ వేసుకోవడం ఇవన్నీ చేస్తూ ఉండాలి. ఒకవేళ ఒకటి రెండు రోజులు అనుకున్నా కూడా దానికి చాలా సివియర్గా అయిపోతుందండి ఈ మే పొట్టేళ్ళకి. మేకలు పర్లేదండి, మేకలకు ఒక స్టామినా ఉంటుంది, ఒక టూ త్రీ డేస్ సస్టైన్ అవుతాయి. పొట్టేళ్ళు అలా కాదు, నైట్ వచ్చి ఈవినింగ్ బాగాలేకపోయినా కూడా అవి బాగా దెబ్బతింటాయి అన్నమాట. నెక్స్ట్ బాగానే ఉంటుందండి. అండ్ డీవార్మింగ్ కూడా చేసామండి. అండ్ ట్వంటీ డేస్ ఆగి రిమైనింగ్ డిసీజెస్ ఏవైతే ఉన్నాయో ఈ సీజనల్ డిసీజెస్ దానిలన్నిటికి కూడా ఇంకొకసారి ఇంకో వ్యాక్సినేషన్ ఇస్తామని చెప్పి చెప్పాడండి డాక్టర్. అండ్ ఇలా వెటనరీ డాక్టర్ అవైలబిలిటీ ఉండి మేము ఇంజెక్షన్స్ వేసుకోగలము అని అనుకుంటే మాత్రం వర్షాకాలం చలికాలం కూడా మనం పొట్టేలు పెంపకం చేయొచ్చండి. కానీ ఆ, సాధ్యమైనంత వరకు ఈ చలికాలం, ఈ వర్షాకాలం అయితే నేను తీసుకొచ్చుకోవద్దని చెప్తాను. బట్ ఆల్రెడీ ఉన్న వాళ్ళైతే కంటిన్యూస్గా మీరు జలుబుకి, దగ్గుకి అండ్ మోషన్స్కి ఇలాంటి కొన్ని డిసీజెస్ సీజనల్గా ఏవేవైతే డిసీజెస్ వస్తాయో అవన్నీ మీ దగ్గర రెడీగా పెట్టుకుంటే మీకు కూడా చాలా బాగుంటుందండి. అండ్ మొత్తం ఫామ్లో కూడా మీరు నైట్ టైం ఎక్కడైతే పెడుతున్నారో అది కూడా చాలా నీట్గా ఉండేటట్టు చూసుకోవాలండి. మేము అందుకోసమే పొట్టేలు దెబ్బ తినకూడదని, మేకలు దెబ్బ తినకూడదని మొత్తం షెడ్ వేసామండి. షెడ్డుకు చాలా ఖర్చు అవుతున్నా కూడా బట్ స్టిల్ బేర్ చేసి ఎందుకు వేసామంటే అవి వర్షానికి తడిచి నైట్ టైం పడుకునేటప్పుడు ప్రశాంతంగా పడుకోలేదంటే అవి చాలా వరకు దెబ్బతినే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మేము షెడ్ కూడా కన్స్ట్రక్షన్ చేసామండి. అండ్ లాస్ట్ వీడియోలో కొంతమంది కింద కామెంట్స్ చేశారండి, షెడ్ కెపాసిటీ ఎంత అని కామెంట్ చేశారండి. వంద జీవాల వరకు స్క్వేర్ ఫీట్ ప్రకారం క్యాలిక్యులేట్ చేస్తే వంద జీవాల వరకు పడతాయండి. అండ్ ఫామ్ ఎక్కడ అని అడుగుతున్నారండి. pulivendula దగ్గర అహోబిలం అనే గ్రామంలో ఉందండి. అండ్ ఒక్క పొట్టేలు ఎంత పడిందని అడుగుతున్నారండి. ఒక్క పొట్టేలు మాకు ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా పడిందండి. And thank you very much అండి. Please like, share and subscribe to True Meat YouTube channel.